అందరికీ నమస్కారం మిత్రులారా. ఈ వైట్ ప్యాచెస్ అంటే విటిలిగో అంటారు కదా, దాన్ని తగ్గించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాటిని తగ్గించి మనం ఆల్రెడీ ఒక ఆల్మోస్ట్ ఆల్ పది వీడియోల వరకు చేస్తున్నాం, దాంట్లో పాత వీడియోస్ ఉన్నాయి. ఈరోజు ఇంకో వీడియో, ఇంకొక రెమెడీ దాని గురించి మాట్లాడుకుందాం. ఇంతకుముందు మనం చేసినవి కూడా ఎక్స్టర్నల్ రెమెడీస్, అంటే పైన చర్మం మీద అప్లై చేసుకుంటే డైరెక్ట్ లోకల్గా పనిచేస్తూ ఉంటాయి. కానీ ఇంటర్నల్గా ఒక రెమెడీ ఈరోజు మనం మాట్లాడుకుందాం. దీన్ని ఆయుర్వేదిక్ బుక్స్లో కూడా మెన్షన్ చేస్తుంది. దీన్ని శనక, దీనికి వాడాల్సింది శనక అంటే ఈ శనగలు, శనగల్ని వాడి ఈ విటిలిగోని ఎలా ఆ మచ్చల్ని, అంటే దాంట్లో ఉన్నటువంటి కొల్లేజన్ టిష్యూ ఏదైతే ఉందో స్కిన్ సెల్స్ అనేటివి పూర్తిగా డ్యామేజ్ అవుతాయి. ఇది మనకు తెలిసిందే, ఆటో ఇమ్యూన్ డిసార్డర్. దీనికి జీన్స్లోనే వస్తుంది. ఆ ఫ్యామిలీ హెరిడిటీ ఉన్న వాళ్ళకి ఇది వచ్చేస్తూ ఉంటుంది. వచ్చినటువంటి స్పాట్, చిన్న స్పాట్ వచ్చి అది మెల్లగా అదే పెరగవచ్చు, లేదా అటువంటి స్పాట్స్ మొత్తం బాడీ మీద రావచ్చు. అది ఎప్పుడైనా రావచ్చు మనం లైఫ్లో, అంటే చిన్నప్పుడే రావచ్చు, లేదా మిడిల్ ఏజ్లో కూడా రావచ్చు. కొంతకాలం వెళ్ళిన తర్వాత అంటే అబౌ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఈ పీరియడ్స్ ఆగిపోతాయి లేడీస్లో, మెనోపాజ్ ఉంటుంది చూసారా. ఆ కండిషన్లో ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా అది ట్రిగ్గర్ కావచ్చు. ఎన్ని సంవత్సరాలు నాకు లేదు, ఇప్పుడు సడన్గా వచ్చింది అని చెప్పి చాలామంది అంటుంటారు. కావచ్చు, కారణాలు ఏదైనా సరే అది వచ్చిన దాన్ని ఎలా కొంత దాన్ని తగ్గించుకోవచ్చు అనేది దానికి మనకు కావాల్సింది ఈ శనగలు. శనగలు కావాలి, అలాగే త్రిఫల, త్రిఫల పౌడర్ కావాలి. త్రిఫల పౌడర్ బయటది కాదు, నేను మళ్ళీ చెప్తున్నాను. బయట దొరికేది చాలా వరకు మనం నమ్మడానికి లేదు, అది ఎంత బ్రాండ్ అయినా సరే. తానికాయ దాంట్లో ఉండేది, కరక్కాయ, ఉసిరికాయ, ఈ మూడు కావాలి. బెటర్ ఏంటంటే తానికాయలు, కరక్కాయలు, ఉసిరికాయలు తెచ్చుకొని మీరే ఇంట్లో తయారు చేసుకోండి, దాన్ని గ్రైండ్ చేసుకోండి, పర్లేదు. దంచలేము మేమంతా చేసుకోలేమంటే గ్రైండ్ చేయండి. బయట కూడా మీకోసం ఎవరు దంచి, చేతులతో దంచి దాన్ని జల్లెడబట్టి దాన్ని ప్యాకింగ్ చేసి ఏమీ వేయట్లేదు, దాన్ని మెషిన్లు వేసి పడేస్తున్నారు నిజంగా వేస్తే. కానీ అన్ని వేల వేల టన్నులు ఎక్కడి నుంచి వస్తాయో చెప్పలేము, అది కాదు. దాన్ని చాలా వరకు మేము బయట చూస్తాం, చెక్కపొడి కలుస్తుంది దాంట్లో, అలాగే దాంట్లో తౌడు కలుపుతున్నారు. అంటే ఆ కన్సిస్టెన్సీ రావడానికి, ఆ కలర్ రావడానికి రకరకాల ఏదో చేస్తున్నారు తప్ప అది ఒరిజినల్ ఉండట్లేదు. అందుకే నమ్మడానికి లేదంటున్నాం మేము. లేదు అంటే మీకు ఆ త్రిఫలా దొరకలేదు అనుకోండి, మీరే ఇంట్లోనే తానికాయలు, కరక్కాయలు, ఉసిరికాయలు ఈక్వల్ క్వాంటిటీ తీసుకోండి, దంచక్కర్లేదు. ఓకే, దంచకుండా విడిగా అయినా వాడుకోవచ్చు. కానీ దంచి మిక్స్ చేసుకొని ఒక పౌడర్, అంటే ఈక్వల్ రేషియోలో మెయింటైన్ చేసుకోగలిగితే దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్ చాలా బాగుంటుంది. ఓకే, అందుకని మీరేం చేస్తారంటే రోజు నైటు పడుకునేటప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు తీసుకోండి. నీళ్ళు తీసుకొని దాంట్లో మీరు ఈ శనగలు, శనగల్లో కూడా నల్లవి ఉన్నాయి, తెల్లవి ఉన్నాయి. కాలా చెన్న అంటారు, అలాగే కాబూలీ చెన్న అంటారు. కాబూలీ చెన్న అంటే చాలా పెద్దగా లావుగా ఉంటాయి, చాలా తెల్లగా ఉంటాయి అవి. కాబూలీ చెన్న కన్నా కూడా ఈ కాలా చెన్న చాలా చాలా ఉత్తమం. యాక్చువల్ చెప్పాలంటే మనకు ముఖ్యంగా ఈ ఈ రెమెడీకి మనకి ఏదైతే విటిలిగో ప్రాబ్లంకి కావాల్సినటువంటి రెమెడీ ఏదైతే మనం తయారు చేసుకుంటున్నామో దానికి ఖచ్చితంగా నల్ల శనగలు మాత్రమే వాడాలి, కాలా చెన్న మాత్రం వాడాలి. అందుకని glass one or two glasses నీళ్ళు తీసుకుని పర్లేదు, నీళ్ళతో పెద్ద ప్రాబ్లం లేదు అక్కడ. దాంట్లో మీరు ఎన్ని స్పూన్లు ఈ చెన్న వేస్తారో అంటే శనగలు వేస్తారో దాంట్లో వన్ is to three అంటాం. అంటే మీరు మూడు స్పూన్లు శనగలు వేస్తే ఒక టీ స్పూను ఈ త్రిఫలా పౌడర్ వేయండి. పది స్పూన్లు వేస్తే ఇది మూడు స్పూన్లు పడాలి. అలా వేసి దాన్ని ఓవర్ నైట్, నైట్ అంతా అలాగే నానబెట్టేసేయండి. నానబెట్టిన తర్వాత ఓకే, పొద్దున్న లేచి కొంచెం అవి కొంచెం మెత్తగా ఉంటాయి కదా, దాన్ని అలాగే తీయండి. దాని మీద కొంచెం అతుక్కొని ఉంటుంది ఈ త్రిఫలా పౌడర్, కొంచెం పీల్చుకుంటూ లోపలికి వెళ్తుంది, ప్లస్ కొంత కొంత దానికి అతుక్కుని దాన్ని మాత్రం కడగొద్దు, మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో కడగొద్దు. అలాగే తీసి సరే ఆ నీళ్ళు అయితే పోతాయి వదిలేసేయండి దాన్ని. ఇంకా తీసి దాన్ని ఏదైనా సరే ఎయిర్ టైట్ దాంట్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. బట్ట కూడా కట్టొచ్చు, కానీ ఈ బట్ట కడితే ఏమవుతుందంటే అది పీల్చుకుంటుంది, ఉన్నటువంటి దాని మీద అంటుకున్నటువంటి ఆ త్రిఫల రసం ఏదైతే ఉంటుందో దాన్ని ఆ బట్ట పీల్చుకునేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకని మేమేం చేస్తామంటే ఏదైనా ఒక డబ్బాలో టైట్ చేసేసి మూత పెట్టేస్తే మీకు మొలకలు వస్తాయి. స్ప్రౌట్స్, చనా స్ప్రౌట్స్ ఏ నీళ్ళలో నానబెట్టాం మనం? త్రిఫలా వాటర్లో నానబెట్టాం. దాని పవర్ చాలా ఉంటుంది. దాంట్లో ఉండేటువంటి తానికాయ, కరక్కాయ, ఉసిరికాయ అవి ప్లస్ ఈ స్ప్రౌటింగ్ అయ్యేటప్పుడు ఆ చన్నాలో ఉండేటువంటి బి కాంప్లెక్స్, సెలీనియం ప్లస్ దాంట్లో ఉండేటువంటి మినరల్స్ అండ్ వైటమిన్స్ మిక్స్ అయిపోయి అదొక మెడిసిన్ లెక్క తయారవుతుంది. ప్రతిరోజు కనీసం ఒక నాలుగు స్పూన్లు మీరు ప్రతిరోజు దీన్ని తీసుకోమని చెప్తాం. ఇలా ప్రతిరోజు పరగడుపున లేవగానే బ్రష్ చేసేసుకొని దీన్ని కనీసం నలభై రోజులు, మండలం రోజులు ఓకే మినిమం కానీ చేయగలిగితే మీకు ఆ మచ్చలు అనేటివి కొంచెం కలర్ మారడం మీరే చూస్తారు.
ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. వాళ్ళకు ఉన్నటువంటి కన్నా ఎంత క్రానిక్ ఉంది అనే దాన్ని బట్టి, రీసెంట్గా వచ్చింది అయితే మీకు ఒక నెల రోజుల్లోనే పనిచే నలభై రోజుల్లోనే పనిచేస్తుంది. బాగా పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి ఉంది అనుకోండి, కనీసం ఒక ఐదారు నెలలు ఇలాగని మీరు చేసుకోగలిగితే మీకు ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే దీనికి క్యూర్ అనేది లేదు, మిగతా మెథడ్లో ఎక్కడా ట్రీట్మెంట్ లేదు, లేజర్లు కూడా పనిచేయవు దీనికి. కేవలం లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ మా మార్చుకొని మనం దీన్ని కంట్రోల్ చేసుకోవాలి. స్టెరాయిడ్స్ పనిచేయవు, స్టెరాయిడ్స్ వాడితే కిడ్నీలు పోతాయి, అస్సలు లేవు మందు లేదు. అడగండి, మీకు ఇచ్చే డాక్టర్ని అడగండి, క్యూర్ అవుతుందా అని అడగండి, వాడుతూ ఉండు అని చెప్తారు, అంతే, అంతవరకే. ఎవరికి ఫలానా స్టెరాయిడ్ ఫలానా మందు వాడడం వల్ల ఇది క్యూర్ అయింది అని చెప్పి ఎక్కడా లేదు ఇంతవరకు. కానీ ఫలానా ఆయుర్వేదిక్ రెమెడీ నేను వాడాను, ఫలానా నేచర్ క్యూర్ మెథడ్ నేను ఫాలో అయ్యాను, నాకు తగ్గాయి అన్నవి చాలామంది కొన్ని లక్షల మంది కనిపిస్తారు మీకు. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీన్ని వాడి చూడండి మిత్రులారా. వచ్చినటువంటి రిజల్ట్ షేర్ చేస్తే ఇంకా కొద్దిమంది ఫాలో కాగలుగుతారు. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజులు హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయం మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వేడితో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.